రోడ్డు విస్తరణ పనులను అంగీకరించని వ్యాపారస్తులు ఎమ్మెల్యే శంకర్ సమక్షంలో నిరాసక్తత కనబరిచారు. గతంతో పోలిస్తే వ్యాపారం భారీగా తగ్గిందని తమ గోడు విన్నవించారు. భవిష్యత్ తరాల దృష్ట్యా స్వాగతించదగిన నిర్ణయాన్ని వెల్లడించాలని వ్యాపారస్తులపైనే పూర్తి భారాన్ని మోపారు ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణంలోని మెయిన్ రోడ్ విస్తరణ పనుల కార్యక్రమానికి మున్సిపల్ శాఖ శ్రీకారం చుట్టడంతో అలర్ట్ అయిన వ్యాపారస్తులు మూకుమ్మడిగా ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయాన్ని ఆశ్రయించారు. నగరం శరవేగంగా అభివృద్ధి చెందుతున్న క్రమంలో ఏళ్ల తరబడి వ్యాపారం కొనసాగిస్తున్న వారు పురపాలికలో పెరుగుతున్న జన సాంద్రత దృష్ట్యా మెయిన్ రోడ్ విస్తరణకై సంబంధిత శాఖలు అంకురార్పణ చేసేందుకు సన్నద్ధమవుతున్న వేళ రోడ్డు వెడల్పు పనుల సమస్యలో ఎలాంటి అవరోధాలు తలెత్తకుండా సమస్యను సావధానంగా పరిష్కరించుకునేందుకు ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్తో జరిపిన చర్చల్లో రోడ్డు వెడల్పు విషయంలో నిరాసక్తత ప్రదర్శించారు. గతంతో పోలిస్తే తమ వ్యాపారాలు పూర్తిగా తగ్గుముఖం పట్టాయన్న గోడు వెళ్లబుచ్చుకున్నారు. ఇదే క్రమంలో వ్యాపారులతో మాట్లాడిన ఎమ్మెల్యే శంకర్ భవిష్యత్తు తరాల దృష్ట్యా వ్యాపారస్తులంతా కలిసి చర్చించుకొని స్వాగతించదగిన నిర్ణయాన్ని తెలియజేయాలని, దాని ఆధారంగానే రోడ్డు వెడల్పు పనుల పురోగతికి అడుగులు పడతాయని ఫైనల్ డిసిషన్ వ్యాపారస్తులపైనే వదిలేశారు. చూడాలి మరి, జెట్ స్పీడ్లో అభివృద్ధి పథం వైపు అడుగులు వేస్తున్న షాద్నగర్ పట్టణంలో రోడ్డు వెడల్పు విషయంలో వ్యాపారస్తుల స్టాండ్ ఎలా ఉంటుంది, అభివృద్ధి ఎలా పరుగులు పెడుతుంది? Wait and watch. చూస్తూనే ఉండండి Cmy TV.